జై శ్రీరామ్. సనాతన ధర్మాన్ని స్థాపించినటువంటి భగవంతుడు తాను భూమి మీద అవతరించాలి అనుకున్నప్పుడు తాను ఏర్పాటు చేసినటువంటి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర జాతులలో ఏదో ఒక జాతిలో ఆయన అవతారాన్ని తీసుకుంటూ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. త్రిమూర్త్యాత్మక స్వరూపుడైనటువంటి దత్తాత్రేయ స్వామి కలియుగంలో శ్రీపాదవల్లభుడిగా, శ్రీ నృసింహ సరస్వతి స్వామిగా అవతరించి అనేక మంది భక్తులను అనుగ్రహించిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అలాంటి దత్తాత్రేయ స్వామి సనాతన ధర్మాన్ని స్థాపించినటువంటి వాడు మానవ కల్పితాలైనటువంటి హిందువులను ఊచకోత కోస్తూ ఉంటే చూచి ఆనందించేటటువంటి మతాలలో జన్మించే అవకాశం ఉన్నదా? కొంతమంది హిందువులు దత్తాత్రేయ స్వామి ఒక ముసల్మానుగా జన్మించాడు అని చెప్పి ఆయనను హైందవ దేవుడిగా ఆరాధిస్తూ ఉన్నారు. దీనిని ప్రముఖులైనటువంటి కొంతమంది ప్రవచనకర్తలు కూడా సమర్థిస్తూ ఉన్నారు. ఒకవేళ ఆయనే గనక ఒక ముసల్మానుగా జన్మించినట్లయితే దత్తాత్రేయ స్వామి ఆ మతం యొక్క ధర్మాలను అంగీకరించినట్లే అవుతుంది. ఆయనే అంగీకరించినప్పుడు సమస్త హైందవ జాతి కూడా అంగీకరించి తీరవలసిందే. ఇది సాధ్యమేనా? ఇది సాధ్యం కానప్పుడు హిందువులను తప్పుదోవ పట్టించే విధంగా కొంతమంది ప్రముఖులైనటువంటి ప్రవచనకర్తలు ఎందుకు ఒక ముసల్మానుని హిందూ దేవుడిగా సమర్థిస్తూ ఉన్నారు? కలియుగంలో ద్వాపరయుగానంతరము హిందువులలో చాలామంది తమకిష్టమైనటువంటి దేవీ దేవతలను కొలుస్తూ శాక్తేయులుగా, గాణాపత్యులుగా, కాపాలికులుగా, శైవులుగా, వైష్ణవులుగా, వీరశైవులుగా అనేక మతాలుగా విడిపోయి మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప అంటూ కలహించుకుంటూ అజ్ఞానాంధకారంలో చాలా కాలం జీవించారు. కానీ భగవంతుడు ఊరుకున్నాడా? ఊరుకోలేదు. ఆ పరమేశ్వరుడే స్వయంగా శంకర భగవత్పాదులుగా ఉద్భవించి వారి యొక్క అజ్ఞానాన్ని తొలగించి అద్వైత మతాన్ని స్థాపించి సమస్త హైందవ జాతిని ఏకతాటి మీదకి తీసుకుని వచ్చారు. సనాతన ధర్మాన్ని పునఃస్థాపించారు. హిందువులలోనే వేరే వేరే మతాలని అంగీకరించినటువంటి భగవంతుడు అన్య మతాలలో ఆయన జన్మిస్తాడు అని ఎలా సమర్థిస్తారు? విజ్ఞులైనటువంటి ప్రముఖులైనటువంటి ప్రవచనకర్తలు హిందువులను తప్పుదోవ పట్టించకుండా ఉందురుగాక. ఈ యొక్క ప్రశ్నలను ప్రతి హిందువు కూడా తనకు తానుగా వేసుకుని ఆత్మవిమర్శ చేసుకుందురుగాక. ఇవి నా సొంత అభిప్రాయాలు మాత్రమే, ఎవరిని కించపరచాలి అనే ఉద్దేశ్యం నాకు ఏమాత్రమూ లేదు. సమస్త హైందవ జాతి సనాతన ధర్మము ఎల్లప్పుడూ వర్ధిల్లునుగాక. జై శ్రీరామ్.